హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన కరివేపాకు పల్లీల పొడి అండి. ఇది మన ఇడ్లీ, దోస, రైస్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని నేను ఇక్కడ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి కరివేపాకు. దీన్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. మనకి కరివేపాకు అనేది చాలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి గ్రైండ్ చేసుకున్నప్పుడు పొడి పొడిగా వస్తుందండి ఆకు అనేది. సో చూసారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా అయిందా లేదా అనేది ఈ విధంగా ఒకసారి ఆకు పట్టుకొని చూడండి. చూసారు కదా, మన చేతిలోని ఆకు అనేది ఏ విధంగా పొడి పొడి అయిపోతుందో. ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోండి. నేను ఇందులో వేసుకోలేదు. ధనియాలు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ అన్నీ 3 3 స్పూన్లు వేసుకుంటున్నానండి. మంచినపప్పు, ఉదిపప్పు, పల్లీలు, కందిపప్పు ఈ మూడింటిని నాలుగిటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి పప్పు అనేది బాగా ఫ్రై అవుతుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. మీరు తినే కారం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. మనకి ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత మనకి మిశ్రమం అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము పక్కన తీసేసుకొని చల్లార్చుకునేద్దామండి. ఈ మిశ్రమం చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులోకి నేను ఒక 2 స్పూన్ల కల్లుప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఇంగు వేసుకొని దీన్ని మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ పప్పుల పొడిని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ టైం మనం ఈ కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక వెల్లుల్లి గడ్డ తీసుకొని దానికి తొక్కు తీయకుండా దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన కరివేపాకు పల్లీల పొడి రెడీ అయిపోయింది. ఇడ్లీ, దోస, రైస్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్. Please subscribe my.